నిన్న సార్ నిన్న న్యూస్లో కంటిన్యూస్గా లగాతారుగా మిస్ఇన్ఫర్మేషన్ ఒకటి స్ప్రెడ్ అయింది. ఏమనంటే AcidAttack, పిల్లలందరూ కలిసి ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసేశారు, లేకపోతే ఎవరో ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయి బకెట్లో యాసిడ్ పెట్టారు, ఇవన్నీ న్యూస్లో వచ్చాయండి. ఇవి తప్పు, ఇవి కాదు, దీంట్లో ఎవరి సాబటాజ్ కానీ అట్లాంటిది ఏమీ లేదు అని చెప్పడానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్ అండి.
పోనీ ఆ యాంగిల్లో మీరు ఇన్వెస్టిగేట్ చేశారా సార్? అంటే పోలీస్ కాకుండా మీరు మీ
అది
ఇంటర్నల్
యూనివర్సిటీకి సంబంధించి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా జరిగిందా?
సో దీనికి దీనికి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషను జరిగింది. మొత్తం నేను ఇప్పుడు మీకు చెప్పిందంతా ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ ద్వారానే నేను చెప్పిందంతా మీకు.
సార్, మీ
ఈ
ఎందుకంటే చాలా
యూనివర్సిటీని
సీసీటీవీ ఫుటేజ్ చూసాం.
మంది వాళ్ళ క్లాస్మేట్స్ మార్నింగ్ వాళ్ళ క్లాస్మేట్స్ మాకు మాట్లాడారు, ఆఫ్ the record.
అవును, Okay,
వాళ్ళు కొన్ని అనుమానాలు వాళ్ళు రేజ్ చేశారు. అవే మేము క్వశ్చన్ రూపంలో అడుగుతున్నాం.
ఏం పర్వాలేదు.
ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు పనులు చేసుకుంటారు, గుసగుస ఆడుకుంటున్నారు, ఏదో సంథింగ్ జరిగింది, వీళ్ళు హైడ్ చేస్తున్నారు, కంపల్సరీ రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు రెస్పాండ్ అవ్వాలని అందుకు మేము we are asking.
అవునండి,
ఇంతకుముందు ఎవరి మీదైనా కంప్లైంట్స్ ఇట్లా చేసిందా?
లేదండి, దీంట్లో హైడ్ చేయవలసింది ఏమీ లేదు.
ఇంతకుముందు ఎవరి మీద కంప్లైంట్స్ ఇట్లా చేసిందా అమ్మాయి? ఎనీ హెరాస్మెంట్ వైజ్ కానీ?
Absolutely not, absolutely not. దీంట్లో అస్సలు అనుమాన పడవలసిన విషయమే లేదండి. సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత పోలీసులు కూడా అదే అన్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళడం, ఆ అమ్మాయే తాళం తీసుకొని లోపలికి వెళ్ళింది, ఆ అమ్మాయే తాళం తీసుకొని బయటికి వచ్చింది.
నిన్న ఓమ్ని హాస్పిటల్ వెంకట్రామరెడ్డి ఎవరైతే అమ్మాయికి ట్రీట్మెంట్ చేసినటువంటి వెంకట్రామరెడ్డి డాక్టర్, ఆయన చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది హాట్ వాటర్ కాదు, సంథింగ్ ఏదో ఉంది దీంట్లో, కెమికల్ అది సంథింగ్ ఉంది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. సో మీరేప్పుడు డైరెక్ట్ వేడి నీళ్ళు అంటారు, పోలీసులు వేడి నీళ్ళు అంటారు, ఏంటి ఆ హైడింగ్?
ఏ ఎందుకంటే హైడింగ్ ఏమీ లేదు, అబ్సల్యూట్లీ not. డాక్టర్లు ఇన్ కేసు వాళ్ళు తేల్స్తే కనుక, in case if they can confirm that it is any chemical కానీ కరోజివ్ మెటీరియల్ కానీ అంటే కనుక they should come out with the facts. పోలీసులు are there, police police సంస్థ ఉన్నదే దానికోసం కదండి. Let them investigate. మనం why should we jump to a conclusion? ఇది జరిగింది అది జరిగింది అనే కంటే మాకు తెలిసింది మేము చెప్తున్నాం, అంతేగాని మేము ఏమీ హైడ్ చేయడానికి కోషిష్ చేయడం లేదు. We are not here to hide anything.